విధానం ఆధ్యాత్మికతను పెంచాలి, దైవభక్తిలో ప్రజలు, సామాన్య ప్రజలు కూడా సంకల్పం నెరవేరాలి, వారికి అన్ని రకాల సదుపాయాలు ఇవ్వాలి అని చేసేటువంటి ఈ ప్రయత్నంలో అధికార యంత్రాంగం ఎంత పనిచేస్తుందో ఆలయంలో ఉన్నటువంటి ఆగమ పండితులు కూడా ఆగమ శాస్త్రబద్ధంగా నిత్య నైవేద్యాలు, కైంకర్యాలు, పూజలు కూడా నివేదించాలని చెప్పి ఆదేశాలు ఇచ్చారు గౌరవ మన ముఖ్యమంత్రి గారు. ఇవాళ ఏ ఆలయం చూసినా దాదాపు ముప్పై నలభై శాతం గత సంవత్సరాల కన్నా జనాభా రావడం పెరిగింది. అదేవిధంగా మీరు కూడా తయారు కండి, ముప్పై శాతం గత సంవత్సరం కన్నా ఎక్కువ అవుతారు ప్రజలు, భక్తులు రావడం. దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు కానీ అలాగే ప్రసాద నైవేద్యాలు కానీ మీరు ఇవ్వాలి అని చెప్పి సూచించడం జరిగింది. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇప్పటికే ప్రభుత్వ లాంఛనాలు కూడా ఇచ్చాం. ఇక రెండు మూడు రోజుల పాటు ఈ శైవ క్షేత్రాలన్నీ సామాన్య శైవ భక్తులతో కిటకిటలాడుతాయి. శివుని యొక్క ఆశీస్సులు, భ్రమరాంబిక జ్ఞానప్రసూనాంబ భువనేశ్వరి మాతల యొక్క ఆశీస్సులు ప్రజలకి నిండుగా మెండుగా దక్కుతాయని చెప్పి వారందరి కోరికలు ఆ శివుడు, మా పరమశివుడు మహా శివరాత్రి రోజున అందరికీ వారికి అనుమతి ఇచ్చి ఆశీస్సులు అందిస్తారని భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీకు, మాకు, మా అందరికీ పరమశివుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, అందరికీ పరమశివుని యొక్క ఆశీస్సులు ఉండాలి. ఈ దేశం, ఈ రాష్ట్రం అన్ని విధాల అభివృద్ధి చెందాలి. ప్రతి ఒక్కరికి మేలు కలిగే విధంగా స్వామి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు.
ఓకేనా? ఇలా తీస్తూనే ఉండండి.
నిలబడి చేస్తానే ఉన్నారు.